ఈరోజు ప్రైవేట్ స్కూల్స్ చదువులు చెప్పే అక్కడుండే ఉపాధ్యాయుల యొక్క ఎక్స్పీరియన్స్ కానీ వాళ్ళ చదువులు కానీ మీకంటే ఎక్కడా ఎక్కువ లేవు. నేను చాలా పాఠశాలల్లో వివరాలు తెప్పించిన, కానీ ఫోకసే ఎక్కడో మిస్ అవుతున్నాం. దీన్ని సరిదిద్దాల్సిన బాధ్యత మన అందరి మీద ఉన్నది. ప్రతి సంవత్సరం ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థుల యొక్క చేరిక తగ్గుతూ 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 వస్తుంది. విద్యా ప్రమాణాలు పడిపోతున్నాయి. ఇది ఆందోళన కలిగించే స్థాయికి చేరుకున్నాము. విద్యా ప్రమాణాలను పెంచడమే కాదు, విద్య ప్రభుత్వ కేటాయిస్తున్న నిధుల్ని మీరు లెక్కేయండి. ఈరోజు రెసిడెన్షియల్ స్కూల్స్లో నాకు తెలిసి ఒక్కొక్క విద్యార్థి మీద నలభై వేలు ఖర్చు పెడితే, రెగ్యులర్ డే స్కూల్స్లో ఎనభై వేలు నుంచి తొంభై వేలు ప్రతి సంవత్సరం ఖర్చు పెడుతున్నాం మనం. ప్రభుత్వ పాఠశాలలో నెలకు రెండు వేలు ఫీజు పెట్టినా కూడా ఇరవై నాలుగు ఇరవై ఐదు వేలు ఖర్చు పెడుతున్నారు తల్లిదండ్రులు కానీ పిల్లలు కానీ. నెలకు రెండు మూడు వేలు స్కూల్ ఫీజు కడితే కూడా ప్రైవేటు స్కూళ్ళల్లో చదువుకునే విద్యార్థుల మీద పెడుతున్న ఖర్చు ఇరవై ఐదు ముప్పై వేలు ఉంటే, ప్రభుత్వంలో చదువుకుంటున్న స్కూళ్ళలో ఎనభై నుంచి లక్ష రూపాయలు ఖర్చు అవుతుంది. ఎనభై వేల నుంచి లక్ష రూపాయల వరకు ఖర్చు అవుతున్న దాంట్లో ప్రధానమైన ఖర్చు అధ్యాపకుల యొక్క జీతభత్యాలు. ఇంత ఖర్చు పెట్టి మనము, ఇది ఖర్చు కాదు, ఇది భవిష్యత్తు పెట్టుబడి అని ప్రభుత్వం భావిస్తుంది. ఇట్లాంటి పెట్టుబడి పెట్టి మనం ఫలితాలు సాధించుకోకపోతే ఇది మనందరం కూడా కలిసి కూర్చొని, నేను మీ అందరి మీద నెపం నెట్టదలుచుకోలే, ప్రభుత్వం వైపు నుంచి కూడా మీకు డైరెక్షన్ కావాలి. లీడర్ అనే వాళ్ళు లీడ్ చేసినప్పుడే మీరందరూ ఆ మార్గంలో నడుస్తారు. లీడరే డైరెక్షన్ లెస్గా ఉంటే మీరు కూడా ఎక్కడికి వెళ్ళాలో మీకు గమ్యం తోయదు. డైరెక్షన్ లెస్ లీడర్గా నేను ఉండదలుచుకోలేదు. I wanted to lead my state, I wanted to develop my state, I wanted to improve my infrastructure, I wanted to take a better policy. Stanford ఆక్స్ఫర్డ్లో చెప్పేటోళ్ళు ఏం గొప్పోళ్ళు కాదు, మన వాళ్ళే అక్కడికి వెళ్ళి అమెరికాలో మన వాళ్ళు చదువులు చెప్తున్నారు, మన పిల్లలే అక్కడికి వెళ్ళి చదువుకుంటున్నారు, మీ దగ్గర నేర్చుకున్న వాళ్ళే చదువుకుంటారు. మేమందరం కూడా గవర్నమెంట్ స్కూళ్ళలోనే చదువుకున్నా. నాకు తెలిసి కేశవరావు గారైనా, నేనైనా, పొన్నం ప్రభాకర్ గారైనా, నాకు తెలిసి శాంతకుమారి గారైనా, అప్పట్లో ప్రైవేట్ స్కూల్స్ కూడా లేకపోయిండొచ్చు, ఐఏఎస్లు అయినా చాలామంది కూడా గవర్నమెంట్ స్కూళ్ళలోనే చదువుకొని వచ్చినాం.
ఈరోజు ఈ రాష్ట్రాన్ని, దేశాన్ని నడిపించే శక్తి ప్రభుత్వ పాఠశాలల్లో చదువుకున్న మాకున్నప్పుడు రేపటి భవిష్యత్ తరాలకు మనం ఎందుకు ఆ ఆ కాన్ఫిడెన్స్ ఇవ్వలేకపోతున్నాం? ఎందుకు తల్లిదండ్రులు మన స్కూళ్ళకు రాలేకపోతున్నారు? ఎందుకు ఈ ప్రభుత్వాన్ని విశ్వసించడం లేదు? ఎందుకు ఈ ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థులు చేరడం లేదు? ఈ మూలాలను మనం చర్చించుకోవాల్సిన అవసరం ఉంది. మూలాల మీద పరిశోధన చేసుకోవాల్సిన అవసరం ఉంది. పరిశోధన చేయడం ద్వారా వాటిని సరిదిద్దుకోవాల్సిన బాధ్యత మన అందరి మీద ఉన్నది. మనందరం కలిసికట్టుగా నడుం బిగిస్తే ఇదేం పెద్ద సమస్య కాదు. ఈరోజు Young India integrated residential schools, గతంలో S C S T B C minority residential schools ఇచ్చినామన్నారు. జీవోలు ఇచ్చిండ్రు, సంతోషం. అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ ఇచ్చిండ్రు, సంతోషం. ఎక్కడైనా ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ స్కూల్స్కి ఎక్కడైనా బిల్డింగ్లు కట్టినరా? ఎక్కడైనా వాళ్ళకి ఏమన్నా కనీస మౌలిక వసతులు ఉన్నాయా? మూసేసిన పోల్ట్రీ ఫామ్లలోనో లేకపోతే నాలుగు గదులు ఎక్కడైనా కొన్ని రాజకీయ పార్టీల లీడర్లు కట్టుకున్న దాంట్లో కిరాయికి పెట్టించి ఆ పిల్లల భవిష్యత్తును అంతా సర్వనాశనం చేసిండ్రు. అందుకే ఈరోజు each and every assembly constituency మొన్ననే యాభై ఎనిమిది యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్కి దాదాపుగా పదకొండున్నర వేల కోట్ల రూపాయలు, ఒక్కొక్క క్యాంపస్ ఇరవై నుంచి ఇరవై ఐదు ఎకరాలల్లా రెండు వందల కోట్ల రూపాయలతోని వంద అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలల్లా వంద young India integrated residential స్కూల్స్ని మన ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది. రాబోయే మూడు సంవత్సరాలలో ఇరవై ఐదు నుంచి ముప్పై వేల కోట్ల రూపాయలు ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేసి ఒక అద్భుతమైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇవ్వడం ద్వారా విద్యా ప్రమాణాలను పెంచాలి అని ఈరోజు ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. ఇవాళ ఇంజనీరింగ్ స్టూడెంట్స్ వెరీ అన్ఫార్చునేట్, ప్రతి సంవత్సరం లక్ష పదివేల మంది ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్స్ తెలంగాణ రాష్ట్రం నుంచి పాస్ అవుతున్నారు. అందులో పది శాతానికి కూడా ఉద్యోగాలు వస్తలేవు. దాదాపుగా లక్ష మంది ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్స్ ఉద్యోగాలు దొరకక ఊరికెళ్తే తల్లిదండ్రులకు భారం అవుతామని, నగరంలో చదువుకున్న చదువు కాబట్టి ఇతర ఉద్యోగాలు చేయలేక కుటుంబాలు క్షోభను అనుభవిస్తున్నాయి. చాలామంది నా దగ్గరకు వస్తారు, సార్ మా పిల్లవాడు ఇంజనీరింగ్ చదువుకున్నాడు, ఏదైనా ఉద్యోగం చూడు సార్, నువ్వు ముఖ్యమంత్రి కదా, నా కొడంగల్ నియోజకవర్గం నుంచి వస్తారు. ఏంద్రా అంటే నేను కంప్యూటర్ సైన్స్ చదువుకున్నా అంటాడు. దాంట్లో ఎవరి దగ్గరకన్నా ఉద్యోగానికి మావాడిని అంటే వాడు ఇంటర్వ్యూ పోతే బేసిక్స్ కూడా లేదు. ఇతర సాంప్రదాయకబద్ధమైన ఇంజనీరింగ్ చదవడం లేదు, సివిల్, మెకానికల్, ఎలక్ట్రికల్. ప్రతి వాళ్ళు కంప్యూటర్ సైన్స్ చదువుకోవాలి, అమెరికాకి వెళ్ళాలి, డాలర్లు సంపాదించాలి, కుటుంబాన్ని పోషించాలి అనే ఒక పట్టుదల లక్ష్యం బాగానే ఉంది. ఎంతమందికి కంప్యూటర్ సైన్స్లో ఉద్యోగాలు వస్తాయి? ఎంతమంది అమెరికాకు పోగలుగుతున్నారు? ఎంతమంది నిజంగా అంత సాంకేతిక నైపుణ్యాన్ని సాధిస్తున్నారు?
అందుకే ఈరోజు సర్టిఫికెట్ ఉండడం వేరు, సాంకేతిక నైపుణ్యం ఉండడం వేరు, ఉద్యోగ అవకాశాలను అందిపుచ్చుకోవడం వేరు. వీటన్నిటిని గమనించి యంగ్ ఇండియా స్కిల్స్ యూనివర్సిటీ అని ఈ దేశంలోనే మొట్టమొదటిసారి పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్లో యంగ్ ఇండియా స్కిల్స్ యూనివర్సిటీని సాంకేతిక నైపుణ్యాన్ని పెంపొందించే విధంగా మల్టీనేషనల్ కంపెనీలు, లిజెండ్స్ ఇన్ కార్పొరేట్ సెక్టర్ వాళ్ళనే బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్గా తీసుకున్నాం. ఈరోజు young India residential young India ఇంటి మన స్కిల్స్ యూనివర్సిటీకి చైర్పర్సన్ వచ్చి Mahindra group of companies Anand Mahindra. Anand Mahindra అంటే మహేంద్ర కార్లు మనం చూస్తున్నాం కదా, అంత సక్సెస్ స్టోరీ ఉన్న వ్యక్తిని మన ప్రభుత్వం ప్రారంభించిన యూనివర్సిటీకి చైర్పర్సన్గా నియమించిన బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్గా రెడ్డి ల్యాబ్స్, అరబిందో, లేకపోతే Apollo hospitals, biggest corporate company success story ఉన్న వాళ్ళను ఎండీస్ని తీసుకొచ్చి మన government Young India Skills University board of డైరెక్టర్స్గా పెట్టి సిలబస్ వాళ్ళే తయారు చేస్తారు, విద్యార్థులను వాళ్ళే సెలెక్ట్ చేస్తారు, ట్రైనింగ్ వాళ్ళే ఇస్తారు, ట్రైనింగ్ ఇచ్చిన వాళ్ళందరినీ వాళ్ళే ఉద్యోగాలు ఇస్తారు. ప్రభుత్వం ఫెసిలిటేటర్గా మాత్రమే ఉంటుంది, ప్రభుత్వం పాత్ర లేదు. అరవై ఎకరాలు ఇప్పుడు ఫ్యూచర్ సిటీలో ఇచ్చి దాదాపుగా వాళ్లకు ఈరోజు ఇరవై లక్షల స్క్వేర్ ఫీట్లో యూనివర్సిటీ కట్టి ఆరు వందల కోట్ల రూపాయల కార్పస్ ఫండ్, గవర్నమెంట్ పైసలు కాదు, కార్పొరేట్ కంపెనీల సిఎస్ఆర్ ఫండ్స్, కార్పస్ ఫండ్ అంటే ఆ యూనివర్సిటీ నడుపుకోవడానికి అవసరమైన నిధులను ఒక ఆరు వందల కోట్ల రూపాయలు వాళ్ళ బ్యాంకులో పెట్టి ఆ విద్యార్థుల యొక్క భవిష్యత్తుకు ఆ నిధులు వాళ్ళు ఖర్చు పెట్టుకునే మొత్తం పవర్స్ అన్ని వాళ్ళకి ఇచ్చేసి ఈరోజు యంగ్ ఇండియా స్కిల్స్ యూనివర్సిటీని తెలంగాణ రాష్ట్రంలోనే దేశానికి ఆదర్శంగా ఉండే విధంగా ఈరోజు మనం నిర్ణయం తీసుకున్నాం. ఇవాళ చదువుకొని సర్టిఫికెట్ మనకు సరిపోదు. యువమిత్రులారా, నేను మీతో స్పష్టంగా చెప్పదలుచుకున్న, ప్రపంచంతో పోటీ పడాలి అంటే చదువుతో పాటు సాంకేతిక నైపుణ్యం ఉండాలి, సాంకేతిక నైపుణ్యంతో పాటు కమ్యూనికేట్ చేసే స్కిల్ ఉండాలి. కొందరు చాలా తెలివితేటలు ఉంటారు, రాయగలుగుతారు, కానీ ఇంటర్వ్యూకి వెళ్తే మాట్లాడడానికి నోట్లకెళ్ళి మాట వెళ్ళదు. ఎదురుగున్న వాళ్ళని చూడంగానే వీళ్ళకు చేతులు చల్లగా అయిపోతాయి, ఏం అడగాలో ఏం అడుగుతాడో ఏం చెప్పాలో. ఆ ఎదురుగా అడిగేటోనికంటే వీడికి తెలివి ఎక్కువ ఉంటుంది, కానీ వీడికి చెప్పడానికి సమయంలో ఇది రాదు. ఇట్లాంటి వాటిని అన్నిటిని మనం ఓవర్కమ్ కావాల్సిన అవసరం ఉన్నది. ఈరోజు ప్రపంచమంతా మన వైపు చూస్తుంది. మరి ఆ ప్రపంచంతో పోటీ పడే విధంగా తెలంగాణ రాష్ట్రాన్ని తీర్చిదిద్దుకోవాలి. ఇదే కాదు, మన ఒలింపిక్స్ చూసిర్రు, ఒక్క గోల్డ్ మెడల్ అని వచ్చిందా భారతదేశానికి? ప్రపంచంలోనే అత్యధిక జనాభా, నూట నలభై కోట్ల జనాభా ఉన్న దేశం భారతదేశం. యువ సంపద, ప్రపంచంలో మనం మేధావులం అంటున్నాం, ప్రపంచానికే మనము ఐటీని ఫార్మాని మనమే సరఫరా చేస్తున్నాం అంటున్నాం. ఈ గొప్పలు బాగానే ఉన్నాయి, కానీ గోల్డ్ మెడల్ ఎక్కడుంది?
గోల్డ్ మెడల్ ఎక్కడుందని నేను అడుగుతున్నా. ఎందుకు ఈ దేశం, ఎందుకు మన యువత, మనందరం ఎందుకు ఆలోచన చేయలేకపోతున్నాము? ఇది మన దేశం కాదా? మనకు బాధ్యత లేదా? మనం బంగారు పతకాలు సాధించొద్దా? అంటే లీడర్స్కి ఫోకస్ లేకపోవడం వల్ల, లీడర్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేయకపోవడం వల్ల, లీడర్స్ ఈ స్పోర్ట్స్ని ప్రాధాన్యత కింద తీసుకోకపోవడం వల్ల ఈ దేశానికి అన్యాయం జరుగుతుంది. అందుకే యంగ్ ఇండియా స్పోర్ట్స్ యూనివర్సిటీని, యంగ్ ఇండియా స్పోర్ట్స్ అకాడమీని మనం ఈరోజు ప్రారంభించుకున్నాము. ప్రపంచ దిగ్గజాలైన కార్పొరేట్ కంపెనీలను తీసుకొచ్చి అందులో భాగస్వాములను చేసినాము. సౌత్ కొరియన్ స్పోర్ట్స్ యూనివర్సిటీని సౌత్ కొరియా పోయినప్పుడు ఒక యూనివర్సిటీకి పోయినా, క్యాంపస్ ఎంత అంటే ముప్పై ఎకరాలు. మన ఉస్మానియా యూనివర్సిటీ క్యాంపస్ కొన్ని వందల ఎకరాలు, కాకతీయ యూనివర్సిటీ క్యాంపస్ కొన్ని వందల ఎకరాలు, మన పాలమూరు యూనివర్సిటీ ఒక మూడు వందల ఎకరాలలో ఉన్నట్టుంది. ముప్పై ఎకరాలు సౌత్ కొరియన్ స్పోర్ట్స్ యూనివర్సిటీకి నేను వెళ్తే ఒలింపిక్స్లో ముప్పై రెండు పథకాలు వచ్చినాయి. ముప్పై రెండులో పదహారు పథకాలు ఒక యూనివర్సిటీకి వచ్చినాయి. పదహారు పథకాలలో ఒక అమ్మాయిని నేను కలిసిన ఆర్చరీలో ఆ అమ్మాయికి మూడు గోల్డ్ మెడల్స్ వచ్చినాయి. ఒకే ఒక అమ్మాయి ఒలింపిక్స్లో మూడు గోల్డ్ మెడల్స్ సంపాదించింది. I was surprise. ఒక అమ్మాయి మూడు ఒలింపిక్స్లో గోల్డ్ మెడల్ సంపాదించిన అమ్మాయి ఆ యూనివర్సిటీ స్టూడెంట్ సాదాసీదాగా వచ్చి కలిసింది. ఒక అమ్మాయి చిన్న పాపులేషన్ ఉన్న సౌత్ కొరియాలో మూడు గోల్డ్ మెడల్, ముప్పై రెండు మెడల్స్ సాధిస్తే నూట నలభై కోట్ల జనాభా ఉన్న మనం ఒక్కటి కూడా సాధించలేదంటే మనం ఆత్మ పరిశీలన చేసుకోవాల్సిన అవసరం ఉందా లేదా ఆలోచించేయండి మిత్రులారా. అందుకే ఈరోజు చదువుతో పాటు క్రీడలకు కూడా ప్రాధాన్యత ఇవ్వాలని క్రికెట్లో వరల్డ్ కప్ సాధించిన సిరాజ్ సిరాజుద్దీన్ మన హైదరాబాద్ యువ క్రీట క్రికెటర్ని, అతను చదువుకున్నది ఇంటర్మీడియటే. అతనికి ఉద్యోగాలు ఇవ్వాలంటే నిబంధన అడ్డం వచ్చింది. క్యాబినెట్లో పెట్టి నిబంధనను సవరించి గ్రూప్ వన్ డిఎస్పి జాబ్ సిరాజుద్దీన్కి ఇచ్చిన నేను. నిఖత్ జరీన్ బాక్సింగ్లో నిజామాబాద్ ఒక అత్యంత poorest of the poor minority family girl బాక్సింగ్లో రాణిస్తే ఆ అమ్మాయిని నిఖత్ జరీన్ రెండు కోట్ల రూపాయల నగదు ఇవ్వడమే కాకుండా group one job D S P job ఆ అమ్మాయికి ఇచ్చిన. దీప్తి అని పారా ఒలింపిక్స్లో కాంస్య పథకం సాధించింది వరంగల్ అమ్మాయి. ఆ అమ్మాయికి గ్రూప్ టూ జాబ్ ఇవ్వడమే కాకుండా వరంగల్ ఇల్లు ప్లాట్ ఇవ్వడమే కాకుండా పాతిక లక్షల రూపాయల క్యాష్ రివార్డు కూడా ఇచ్చిన. ఇవన్నీ కూడా నేను ఎందుకు మీతో పంచుకుంటున్నా అంటే చదువుతో పాటు క్రీడలలో రాణించాలి. క్రీడలు దేశం యొక్క ప్రతిష్టను పెంపొందిస్తాయి. మొన్న నేను ప్రధానమంత్రి గారిని కలిసినప్పుడు ఇరవై రెండు వేల ముప్పై ఆరులో ఒలింపిక్స్ క్రీడల్ని ఈ దేశంలో నిర్వహించాలని మనోళ్ళు బిడ్డింగ్ చేస్తున్నారు.